అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఏడడుగుల పయనం సీజన్-2 83వ భాగం. రచయిత కన్నమ్మ గారు. తన హ్యాపీనెస్ చూసి అతను ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతూ ఎక్కడో మూల ఇది నీకు ఇష్టం లేదేమో అని అనిపించింది. నా కోసమే నాకు ఇష్టం కాబట్టి చేస్తున్నావని అనుకున్నాను, కానీ ఇప్పుడు నీ హ్యాపీనెస్ చూసి ఆ చిన్న డౌట్ కూడా పోయిందని మనసులో హ్యాపీగా ఫీల్ అవుతాడు మధు. పిల్లలకి ఏం పేర్లు అనుకుంటున్నావని మెల్లిగా అడిగింది దివి. నేనేం అనుకోలేదు, నీకేదైనా పేరు పెట్టాలని ఉంటే చెప్పు అని అంటాడు ధీరజ్ పాపని ఆడిస్తూ. నేను ఎవరికైనా విరాజ్ అని పెట్టాలని అనుకుంటున్నాను బావా, అలాగే పాపకి ధాత్రి అని అనుకుంటున్నానని చిన్నోటితో ఆడుతూ అంటుంది దివి. బాగున్నాయి, చూద్దాం అని పాపతో ఆడుతూ అంటాడు ధీరజ్. దివికి కాస్త కోపం వచ్చి, బావా నేనిక్కడ మాట్లాడుతున్నాను కానీ అసలు నీకు నా మీద ఇంత ధ్యాస కూడా లేదేంటి అని అంటుంది దివి. ధీరజ్ అలానే ఆడుతూ, ధ్యాస లేకుండానే నీ క్వశ్చన్కి నేను ఆన్సర్ ఇచ్చానా అని అంటాడు ధీరజ్. అది పుట్టినప్పటి నుండి నువ్వు నన్ను అసలు పట్టించుకోవడం లేదు బావా కదా, కాస్త కోపం వస్తోందని అంటుంది దివి. ధీరజ్ తన వైపు చూసి, అలా ఏం లేదే, చిన్నపిల్ల కదా, కాస్త కేర్ అవసరమని తనని చూసుకుంటున్నాను అంతే అని అంటాడు ధీరజ్. దివి మూతి తిప్పుతూ, నొప్పులు పడింది నేను, బ్లడ్ లాస్ అయింది నాకు, నలుగురు పిల్లలకి ఫీడ్ చేస్తున్నందుకు నా బాడీ వీక్గా అయింది, నైట్ సరిగ్గా నిద్ర కూడా ఉండడం లేదు, ఇవన్నీ ఉన్న నన్ను పట్టించుకోకుండా చిన్నపిల్లని తనని పట్టించుకుంటున్నావు అని అంటుంది దివి. ధీరజ్, అబ్బా దివి, నిన్ను నువ్వు చూసుకోగలవు, నీకు ఏం కావాలన్నా కూడా చెప్పగలవు, కానీ తన ఏడుపుతో తప్ప ఇంకెలా చెప్తుంది, అందుకే తనని చూసుకుంటున్నాను అంతే అని అంటాడు ధీరజ్. అదే కాదు, నీకు ఇంకో ముగ్గురు పిల్లలు కూడా ఉన్నారు, వాళ్ళని కూడా నువ్వు తనను చూసుకున్నట్టుగా అలానే చూసుకో, అప్పుడు నీ లాజిక్ కరెక్ట్ అని నేను ఒప్పుకుంటాను అని అంటుంది దివి. దానికి ధీరజ్, వాళ్ళని మీరందరూ చూసుకుంటున్నారు కదా దివి అని అంటాడు. అంటే ఏంటి బావా నీ ఉద్దేశం, నీ కూతురు ఒక్కతే నాకు ఎక్కువైంది, అందుకే తనని చూసుకోకుండా ఉంటున్నాం అనా అని కాస్త కోపంగానే అడిగింది దివి. అలా కాదే, చూస్తూనే ఉన్నావు కదా, నేను ఇలా పక్కకి జరిగితే చాలు అది ఏడుస్తోంది, అందుకే తనని దగ్గరుండి మరీ చూసుకుంటున్నానని పాపని ఎత్తుకొని దివి పక్కన కూర్చుంటూ అంటాడు ధీరజ్. నువ్వు నన్ను కూల్ చేయాలని అనుకోకు, నీ ప్రయారిటీ చేంజ్ చేసుకోకుండా ఉంటే అదే నాకు చాలు అని మూతి తిప్పుతూ తన ఒడిలో ఉన్న చిన్నోడిని ఎత్తుకొని బాల్కనీలోకి వెళ్తుంది. ఉఫ్, మీ అమ్మేంటే నీ మీద జెలసీ ఫీల్ అవుతుంది, నువ్వెక్కడ తన ప్లేస్ తీసుకుంటావేమో అని భయపడుతుంది, తనకి ఎప్పుడు అర్థమవుతుందో ఏంటో.
తన తర్వాతే నాకు ఎవరైనా అని. ఆఖరికి మీరైనా మా అమ్మా నాన్నలు అయినా అని పాపతో అంటాడు ధీరజ్. పాప అతను చెప్పేది అర్థమవుతుంది అన్నట్టుగా అతన్నే చూస్తూ ఉంటుంది. నువ్వలా చూడకే అమ్మా, మళ్ళీ మీ అమ్మ వచ్చి రభస చేసినా చేస్తుంది. నువ్వు కాసేపు పడుకో, నేను వెళ్ళి మీ అమ్మని కూల్ చేసుకోవాలి అని అంటూ జోకొడుతూ ఉంటాడు ధీరజ్. అతని మాటలకో చేతలకో కట్టుబడి మెల్లిగా నిద్రలోకి జారుకుంది పాప. పాప పడుకోవడం చూసి దివి దగ్గరికి వెళ్తాడు ధీరజ్. దివి చిన్నోడికి పాలు పడుతూ నిద్రపుచ్చుతూ ఉంటుంది. బేబీ అని అంటూ తన పక్కన కూర్చుంటాడు ధీరజ్. నీ బేబీ ఇక్కడ లేదు, లోపల ఉంది, వెళ్ళి తననే చూసుకో అని అంటుంది దివి. బేబీ అలా మాట్లాడకే, నువ్వంటేనే నాకు ఇష్టం అని నీకు తెలుసు కదా, ఏదో నీకు కాస్త ప్రెషర్ని తగ్గిద్దామని పాపను చూసుకుంటున్నాను కానీ నీకంటే పాప ఎక్కువై కాదు బేబీ అని అంటాడు ధీరజ్. దివి మొహం తిప్పుకుని మౌనంగా ఉంటుంది. ధీరజ్ మెల్లిగా మొహాన్ని చూస్తూ కంఠం మీదుగా తన ఎద దగ్గర పాలు తాగుతూ ఉన్న పసివాణ్ణి చూసి గుటకలు మింగుతాడు. దివి అతని నుండి మాటలు రాకపోయేసరికి అతని వైపు చూస్తుంది. అతను తన ఎదవైపు చూడ్డం గమనించి బావా అని కాస్త గట్టిగానే పిలుస్తుంది. కొంగు కప్పుకొని బుద్ధి లేకపోతే సరి, ఇలా ఇంత కళ్ళు వేసుకొని చూడ్డం ఏంటి అని కాస్త కోపంగా అంటుంది దివి. ధీరజ్ ఆమె చుట్టూ చెయ్యి వేసి జాగ్రత్తగా దగ్గరికి లాక్కొని నువ్వెలా పాపని ప్లేస్ తీసుకుందని ఫీలవుతున్నావో అలా వీడు కూడా నా ప్లేస్ తీసుకున్నాడేమో అని నేను ఫీలవుతున్నాను అని బాబుని చూపిస్తూ అంటాడు ధీరజ్. అతను చెప్పింది అర్థమయ్యి దివి మోచేత్తో అతని డొక్కలో చిన్నగా గుద్ది దూరం జరిగి పసివాడిని నీతో పోల్చకు బావా, నువ్వు రౌడీవి, నాకు ఊపిరి ఆడనివ్వవు కానీ వీళ్ళు అలా కాదు అని అంటుంది దివి. ధీరజ్ నవ్వుతూ నీకు ఊపిరి ఆడనివ్వకుండా చెయ్యాలన్నా ఊపిరి అందివ్వాలన్నా కూడా రెండూ నేనే చెయ్యాలి అని ఐస్ వింక్ చేస్తూ అంటాడు ధీరజ్. నీకు ఈ మధ్య ఇలా సిగ్గులేని మాటలు బాగా ఎక్కువయ్యాయి. నీతో మాట్లాడుతూ ఉంటే నేను కూడా అలానే తయారయ్యేలాగా ఉన్నాను. నేను మిగతా ఇద్దరి సంగతి పిల్లలకి కూడా పాలు పట్టేది ఉంది. వీడు కూడా పడుకున్నాడు. నువ్వు వీడిని పాపని చూసుకో, నేను అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్తాను అని అంటూ బాబుని ధీరజ్ చేతికి అందించి అతని మాటలకి అతన్ని తిట్టినా కూడా అవి తలుచుకుని బ్లష్ అవుతూ బయటికి వెళ్ళింది. బావా బావా అని మెల్లిగా పిలుస్తుంది అద్దు. ఏంటి బంగారం అని మెల్లిగా అతనిని హత్తుకుంటూ అడుగుతాడు అద్విక్. అద్దు వదులు బావా అని అంటుంది అద్విక్. ఇందాకే కదనే పడుకున్నాం, కాసేపు పడుకో అని అంటాడు అద్దు. టైం 11 అయ్యింది బావా, ఇంట్లో వాళ్ళందరూ కూడా ఏమనుకుంటారు, ఇంట్లో ఎన్నో పనులు ఉన్నాయని అంటుంది అద్దు. ఇంట్లో ఎవరు ఉన్నారని? అమ్మ మీ ఇంటికే దివిని చూసుకోవడానికి వెళ్ళింది. డాడీ అవుట్ ఆఫ్ స్టేట్ వెళ్ళారు. ఇంకా ఎవరున్నారని నువ్వు నేను తప్ప అని అంటాడు అద్విక్. మన ఇద్దరి కోసమైనా సరే ఏదైనా చెయ్యాలి కదా బావా, కోడలిగా ఇంట్లో పనులు చేయాల్సిన బాధ్యత నాకుంది కదా అని అంటుంది అద్దు. అంత బాధ్యతలు ఏమున్నా చూసుకోవడానికి పని వాళ్ళు ఉన్నారు, నువ్వంత స్ట్రెస్ ఏమీ తీసుకోకు అని అంటాడు అద్విక్. నేనేమీ స్ట్రెస్ తీసుకోవడం లేదు బావా, అసలు ఏం పని చేస్తున్నానని నేను స్ట్రెస్ తీసుకోవాలి? 4 రోజుల నుంచి నన్ను అసలు బెడ్రూమ్ దాటనిస్తున్నావా నువ్వు అని అద్విక్ని చూసి అంటుంది. అద్విక్ నవ్వుతూ ఆమెని ఇంకా గట్టిగా హత్తుకుంటూ, ఏమోనే నిన్ను వదలాలి అని అనిపించడం లేదు నాకు. నీ స్పర్శ ఇంత బాగుంటుందని అర్థమయ్యాక అసలు నీకు దూరంగా ఉండలేకపోతున్నాను. ఆఫీస్కి కూడా సరిగ్గా వెళ్ళలేకపోతున్నాను అని అంటాడు అద్విక్. అద్దు సిగ్గుపడుతూ అతని మొహం మీద పడ్డ చిన్న చిన్న వెంట్రుకలను వెనక్కి జరుపుతూ, అలాగని 24 గంటలు అదే పనిలో ఉంటామా ఏంటి అని అంటుంది. నువ్వు ఇలానే ఉంటాను అని అంటే నాకు ఓకే, ఎంచక్కా 24 గంటలు నీతోనే ఉంటాను నేను అని అంటాడు అద్విక్. అద్దు అల్లరిగా అతని గుండెల మీద కొట్టి, అప్పుడు నేను మన బెడ్ మీద ఉండడం కాదు, నేను హాస్పిటల్ బెడ్ పైన ఉంటాను అని అంటుంది. అలా కాకూడదు అనే కదా నిన్ను జాగ్రత్తగా హ్యాండిల్ చేస్తున్నాను అని అంటాడు అద్విక్. జాగ్రత్తగానా? ఇది జాగ్రత్త అంటే ఎవరు నమ్మరు బావా అని అతన్ని పక్కకు తోసి బెడ్షీట్ని పూర్తిగా తనకు చుట్టుకుంటూ కప్పుకొని మీద నుంచి కిందకి అంటుంది చూస్తూ అంటుంది. ఏయ్ నీకే కాదు నా ఒంటి మీద కూడా బట్టలు లేవు, అలా బెడ్షీట్ తీసుకుంటే ఎలా అని డ్రమటిక్గా అంటాడు అద్దు అతని వైపు చూడకుండా. అక్కడ దాచుకునే అంత ఏమీ లేదులే అని అల్లరిగా చెప్పి బాత్రూంలోకి వెళ్ళిపోతుంది. అద్విక్ కూడా నవ్వుకుని తన బట్టలు వేసుకుని యోగా చేయడానికి వెళ్తాడు. మధు మను తల నిమురుతూ ఉంటాడు. మను నాకు చాలా హ్యాపీగా ఉంది మధు గారు, ఇదంతా మీ వల్లనే అని అంటుంది. మధు నవ్వి, నా వల్ల కాదు, నీ వల్ల, నీ కృషి వల్ల, నీ ఇంట్రెస్ట్ వల్లే అని అంటాడు. మీరు నేను అది చేయగలనని నమ్మారు కాబట్టే కదా నన్ను ఎంకరేజ్ చేశారని అంటుంది మను. మరీ అంతగా ఎంకరేజ్ చేసినందుకు నాకు ఏదైనా గిఫ్ట్ ఇవ్వచ్చు కదా అని అంటాడు మధు. గిఫ్టా? ఏం గిఫ్ట్ కావాలని సరిగ్గా కూర్చుంటూ అడుగుతుంది మను. మధు నువ్వు ఇవ్వగలిగిందే ఇవ్వు అని అంటాడు. అదే ఏంటని కళ్ళెగరేస్తూ అడిగింది మను. మధు ఒక్కసారిగా తనని మీదకు లాక్కొని ఆమె పెదాల మీద తన పెదాలు నిలిపి, నీ మకరందం చల్లే పెదవులతో నా పెదవులను తీపి చేస్తే చాలు అని హస్కీగా అంటాడు. మను అని తన అంగీకారం తెలుపుతూ అతని చుట్టూ చేతులు వేస్తుంది. మధు తన అంగీకారం తెలుసుకుని అదర చుంబనం మొదలు పెడతాడు. మను ఎప్పట్లా అతనికి సహకరిస్తూ తమ ముద్దులోని మాధుర్యాన్ని ఫీల్ అవుతూ ఉంటుంది. మను ఊ అని అంటూ ఉంటే అతనిలో మైకం కమ్ముతూ ఉంటుంది. ఆమె బాడీని తడుముతూ తనతో బెడ్ మీదకి చేరి ముద్దు పెడుతూనే ఉంటాడు మధు. 2 నిమిషాల వరకు అలానే ముద్దు పెట్టాడు మధు. మెల్లిగా ఆమెకి దూరం జరుగుతూ నాకు ఇంకా ఆగాలని లేదు మను, నువ్వు ఓకే అంటే we will continue అని ఆమెని ప్రేమగా ఇంకా మత్తుగా చూస్తూ అంటాడు. సరే అన్నట్టు సిగ్గుపడుతూ తలూపుతుంది మను. మధు హ్యాపీగా ఫీల్ అయి ఆమె మెడవంపుల్లో ముద్దు పెట్టబోతుంటే మధు గారు కాస్త ఆగండని అతన్ని ఆపుతుంది మను. మధు ఆమె వైపు చూస్తూ ఏమైందని అడుగుతాడు. నేనొక మంచి చీర కట్టుకుని వస్తాను అని మెల్లిగా సిగ్గుపడుతూ అంటుంది మను. ఇప్పుడు చీర కట్టుకుని రావడం అంత ముఖ్యమా అని మెడవంపుల్లో ముద్దు పెడుతూ అంటాడు మధు. మను ఉక్కిరిబిక్కిరి అయిపోతూ ఏవండి చీర కాకపోయినా కనీసం పాలైనా తీసుకొని రానివ్వండి అని అంటుంది మను. మధు కాస్త చిరాకు పడుతూ ఏంటే నీ బాధ, ఇష్టమే అన్నావు మరి ఏదేదో మాట్లాడుతున్నావు ఎందుకే అని అంటాడు మను. అది ఫస్ట్ టైం ఎలా జరిగిందో సరిగ్గా గుర్తులేదు కానీ ఇప్పుడు మనకి పూర్తి స్పృహ ఉంది కదా. ఏమవుతుందో అని కంగారుగా ఉందని మెల్లిగా అంటుంది. మధు ఆమె కొంచెం దూరం జరిగి నీకు డిస్కంఫర్ట్గా ఉందా అని అడుగుతాడు. నో నో కానీ కాస్త భయంగా ఇంకా టెన్షన్గా ఉందని మెల్లిగా తల దించుకొని అంటుంది మను. తొందర ఏం లేదు, నీకు ఇష్టమైతేనే we will proceed, లేదా ఇంతటితోనే ఆపేద్దామని అంటాడు Madhu. Manu I am okay Madhu గారు, మీకు దగ్గరవ్వడంలో నాకు ఇబ్బంది లేదు, పైగా మీరంటే నాకు చాలా ప్రేమ ఉందని మెల్లిగా అంటుంది. మధు చిన్నగా నవ్వి ఆమె నుదుటి మీద ముద్దు పెట్టి నీకేమాత్రం కష్టంగా అనిపించినా నన్ను తోసేయని అంటాడు. మను అయోమయంగా చూస్తుంది. I don't want your body, I want your soul and it's already mine. నీ శరీరం మీద నాకు ఎలాంటి హక్కు లేదు. నేను నీ మనసుని ఏలాలి కానీ నీ శరీరాన్ని కాదు. అందుకే నీకు ఇష్టం లేకపోతే నా నీడ కూడా నీ మీద పడకూడదని అంటాడు మను హ్యాపీగా ఫీల్ అవుతూ అతన్ని హగ్ చేసుకొని మీరు భర్తగా దొరకడం నా అదృష్టం అండి అని మెల్లిగా అంది మను. నిజంగా నీకు ఓకే కదా అని అడుగుతాడు మధు. మీరు నాకెప్పుడు కష్టం అనిపించేలా చేయరని పూర్తిగా అర్థమయ్యాకే నేను ఎలా ఒప్పుకోకుండా ఉంటానని సిగ్గుపడుతూ చెప్పింది మధు. నవ్వుతూ ఆమె మెడవంపుల్లో ఒదిగిపోయి ముద్దు పెడుతూ ఉంది. మను ఊ అని అంటూ మైకంగా కళ్ళు మూసుకొని అతని చుట్టూ చేతులు వేస్తుంది. మధు ఆమె మెడంతా ముద్దుల వర్షం కురిపిస్తూ మెల్లిగా ఆమె డ్రెస్ భుజం మీద నుంచి తప్పించి ముద్దు పెడుతూ ఉంటాడు. అతని భుజాలు తడుముతూ గట్టిగా చేతులతో నొక్కుతూ ఉక్కిరిబిక్కిరవుతుంది మను. మధు గారు మెల్లిగా అని మూలుగుతూ ఉంటుంది Manu. Sorry Manu, I will try అని చెప్పి ఆమె పెదాల మీద దాడి మొదలు పెడతాడు. మను అతనికి సహకరించడం తప్ప ఏం చేయలేకపోతుంది. ఆమెకి ముద్దు పెడుతూనే తనని లేపి కాస్త దూరం జరిగి తన డ్రెస్ పూర్తిగా తన నుండి వేరు చేసి ఆమెతో సహా బెడ్ మీద పడతాడు మధు. అతను చేస్తున్న అల్లరిని ముద్దుగా ప్రేమగా భరిస్తూ అతనిలో పూర్తిగా ఒదిగిపోతుంది మను. మధు ఆమెని తనతో ఏకం చేసుకున్న సమయంలో తనకి భరించలేని నొప్పి రావడంతో అతన్ని భుజం నొక్కేస్తూ అతని మీదకి లాక్కొని ముద్దు పెడుతుంది మను. ఆమెను గమనిస్తూ మెల్లిగా తనని అతనిలో కలుపుకుంటాడు మధు. అలసి సొలిసిపోయి అతని కౌగిట్లో ఉన్న మనుని అలా చూస్తూ ఉండిపోతాడు. మను అని కన్నీటి చారలున్న ఆమె చెంప నిమురుతూ మెల్లిగా పిలుస్తాడు మధు. అని బదులిస్తుంది మను. స్నానం చేద్దామా అని అంటాడు మధు. నాకు ఓపిక లేదండి, మీరు వెళ్ళి చేయండి అని పక్కకు జరుగుతూ మెల్లిగా అంటుంది. నేను చేపిస్తానులే అంటూ మెల్లిగా తనని రెండు చేతుల్లోకి తీసుకుంటాడు మధు. మధు గారు అని కంగారుగా అంటూ పడిపోతుంది ఏమో అన్న భయంతో అతని మెడ చుట్టూ చేతులేస్తుంది మను. మధు నేనేం పడేయనులే అని అంటూ తనని బాత్రూంలోకి తీసుకుని వెళ్ళి బాత్ టబ్లో వదిలి వేడి వాటర్తో టబ్ నింపుతాడు మను. వేడి వాటర్ తనకి హాయి కలిగిస్తుంటే టబ్కి ఆనుకుని తల వెనక్కి వాల్చి కళ్ళు మూసుకుంటుంది. మధు బాత్రూం లోపల ఉన్న షవర్ కింద స్నానం చేసి వచ్చేసరికి మను హాయిగా నిద్రలోకి జారుకుని ఉంటుంది. తనను చూసి చిన్నగా నవ్వుకుని బాగా అలసిపోయావని అర్థమవుతుంది బుజ్జి, I'm sorry రా అని నుదుటి మీద ముద్దు పెట్టి మెల్లిగా తనకి టవల్ చుట్టి ఎత్తుకొని రూమ్లోకి తీసుకుని వెళ్తాడు. తనకు అతని షర్ట్లో లూజ్గా ఉన్న షర్ట్ వేసి దగ్గరగా తీసుకొని పడుకుంటాడు. పిల్లల నామకరణం రోజు వదిన రెడీ అయ్యావా అని దివి వాళ్ళ రూమ్లోకి వస్తూ అడుగుతుంది అద్దు. ఆ అద్దు అని చీర సరిచేసుకుంటూ అంటుంది దివి. అద్దు దివి వైపు చూస్తూ చాలా అందంగా ఉన్నావు వదిన అని నవ్వుతూ అంటుంది. మీ అన్నయ్య రెడీ చేస్తే ఆ మాత్రం అందంగా కనిపించకపోతే ఎలా అని నవ్వుతూ అంటుంది దివి. ఓహ్ నిన్ను కూడా మా అన్నయ్యని రెడీ చేశాడా అని అంటుంది. నన్ను కూడానా అని అంటున్నావు, నిన్ను కూడా మా అన్నయ్య రెడీ చేశాడా అని అడుగుతుంది దివి. అద్దు అవునని సిగ్గుపడుతూ అంటుంది. ఓ అయితే మా ఆయనే అనుకున్నా, మీరిద్దరు ముగ్గురు కూడా అంతేనా అని అక్కడికి అజిత్తో కలిసి వస్తూ అంటుంది మను. అంటే నిన్ను కూడా అని అద్దు దివి అడుగుతారు. ఆ అని సిగ్గుపడుతూ అంటుంది మను. ఆ మాటకి ముగ్గురు నవ్వుతారు. ఆపండి మీరు అందరూ అంటుంది. ముగ్గురు తన వైపు చూశారు. ఇక్కడ ఒక పెళ్లి కాని అమ్మాయి ఉందని గ్రహించండి, కానీ కాస్త నా ముందు ఇలాంటి మాటలు మాట్లాడకండి అని అంటుంది అజిత. తనని చూసి ఇంకా నవ్వుతారు ముగ్గురు. వదిన అక్క నవ్వకండి అని చిరుకోపంగా అంటుంది అజిత. నువ్వేం ఫీల్ కాకు మరదల పిల్ల, మా చిన్నాకి నిన్ను ఎలా చూసుకోవాలో బాగా తెలుసని అంటుంది. అంత లేదు వదిన, మీ తమ్ముడు కన్నా ఎల్కేజీ పిల్లవాడికే రొమాన్స్ గురించి బాగా తెలుసని అంటుంది అజిత. దివి ఏయ్ మా తమ్ముడినే అలాంటి మాటలు అంటున్నావా అని చిరుకోపంగా అంటుంది. ఆ అవును ఎంత ధైర్యం నీకు అని అంటుంది మను. వీళ్ళు ఇలా మాట్లాడుతూ ఉండేలోపే అద్దు కళ్ళు తిరిగినట్టు అనిపించి కింద పడబోతుంటే అద్దు అని దివి, వదిన అని మను, అక్క అని అజిత తనని చుట్టుముట్టి పట్టుకుంటారు. మను ఇంకా దివి తనని బెడ్ మీద కూర్చోపెడితే అజిత తనకి వాటర్ తెచ్చిస్తుంది. అద్దు ఏమైందని తన పక్కన కూర్చొని అడుగుతుంది దివి. తెలియదు వదిన, నిన్నటి నుంచి నీరసంగా ఉందని అంటుంది అద్దు. సరిగ్గా తినలేదా వదిన అని అడుగుతుంది మను. బానే తిన్నానని మెల్లిగా అంటుంది అద్దు. అవునా అని అంటూ దివి అద్దు పల్స్ చెక్ చేస్తుంది. దివి పల్స్ చెక్ చేస్తూ పీరియడ్స్ వచ్చాయా అని అనుమానంగా అడిగింది. ఈ మంత్ ఇంకా రాలేదు, రావాలని అంది. ఏమైనా ప్రాబ్లం ఉందా అని అడుగుతుంది అజిత. దివి ఫేస్ ఎక్స్ప్రెషన్ కంగారు నుంచి హ్యాపీగా మారిపోయి ఇంకా 9 నెలల వరకు కూడా నీకు పీరియడ్స్ రావులే అంటుంది. అద్దుకు ఆ మాట అర్థమయ్యి అర్థమవ్వనట్టుగా అయింది. మను ఇంకా అజితకు అర్థమై కంగ్రాట్స్ వదిన, కంగ్రాట్స్ అక్క అని అంటారు. అద్దు హ్యాపీగా ఫీల్ అవుతూ తన కడుపు మీద చెయ్యి వేసుకొని thanks అని నవ్వుతూ అంటుంది. ఈ విషయం ఇంట్లో చెప్తే అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. వెంటనే ఈ విషయం అన్నయ్యకి చెప్పాలని అంటుంది దివి ఆగుదిన ఈ విషయం బావకు నేను చెప్తానని అంటుంది. దివి తను ఏం ఫీల్ అవుతుందనేది అర్థం చేసుకుని సరే అని నవ్వుతూ అంటుంది. తన మనసులో ఈ విషయం తనకు తెలిసినప్పుడు ధీరజ్కి చెప్పలేదని చిన్న అసంతృప్తి ఉన్నా బయట పెట్టదు. నలుగురిని పిలవడంతో అందరూ రూమ్ బయటికి వెళ్తారు. ధీరజ్ పిల్లలకి ఏం పేర్లు అనుకున్నారు అని అడుగుతాడు మధు. అవును బావా, ఏమైనా అనుకున్నారా అని అడుగుతాడు అద్విక్. ధీరజ్ ఆ అని చిన్నగా నవ్వుతాడు. ఎవరికి ఏ పేరు అనుకున్నావు బావా అని అడుగుతాడు అనిరుద్. అప్పుడే దివి వాళ్ళు అక్కడికి వస్తూ ఎలాగో ఇంకో 5 నిమిషాల్లో అందరికీ పేర్లు తెలుస్తాయి కదరా, ఎందుకంత తొందర అని అంటుంది దివి. ధీరజ్ అంతే కదా అని అంటాడు. అబ్బో అని అంటారు అందరూ. దివి ధీరజ్ రండి పంతులు గారు ఎదురు చూస్తున్నారని హర్ష పిలవడంతో వస్తున్నామమ్మా అని అంటాడు ధీరజ్. మాటల తర్వాత మాట్లాడుకుందాం పదండని అందరితో చెప్పి పదబావ అని ధీరజ్తో అంటుంది దివి. ధీరజ్ దివి ఇద్దరు పిల్లల్ని ఎత్తుకొని పూజలో కూర్చుంటారు. పూజారి అమ్మ పిల్లలకి ఏం పేర్లు అనుకున్నారు అని అడుగుతారు. ధీరజ్ దివి వైపు చూస్తాడు. పేరు అడిగితే నా వైపు చూస్తావెందుకు, పేర్లు చెప్పని అంటుంది దివి. ధీరజ్ దివి వైపు ప్రేమగా చూస్తూ దివి నాతో ఒక పేరు చెప్పింది. ఆ పేరు నేను తను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడే అనుకున్నాను. అందుకే మా ఫస్ట్ కొడుక్కి విరాజ్ అనే పేరు పెడుతున్నానని అంటాడు. దివి అతని వైపు చూస్తూ ఉంటుంది. ఓహో, మీ ఇద్దరి పేర్లు కలిపి వచ్చేలా అనుకున్నారా, సో నైస్ అని హ్యాపీగా ఫీల్ అవుతూ అంటుంది మను. బాబు ఆ పేరుని బియ్యంలో రాసి పెద్దబాబు చెవిలో చెప్పండని అంటాడు పూజారి. ధీరజ్ అలాగే విరాజ్ అని బియ్యంలో రాస్తాడు. మరి ఇంకో ముగ్గురికి ఏం పేరు పెడుతున్నారు బావా అని అడుగుతాడు అనిరుద్. రెండో బాబుకి దివ్యాంశ్ అని పేరు పెడుతున్నానని దివి పేరు పూర్తిగా వచ్చేలా చెప్తాడు ధీరజ్. బావా అని అంటూ ప్రేమగా ధీరజ్ వైపు చూస్తుంది. ధీరజ్ తన వైపు చూసి కళ్ళార్పుతాడు. అబ్బో, మీ వైఫ్ మీద ప్రేమని బాగానే చూపిస్తున్నావుగా అంటాడు అద్విక్. ధీరజ్ రెండో పేరు కూడా రాసి బాబు చెవిలో చెప్తాడు. అలా మూడో బాబుకి శ్రేయాంష్ అని, పాపకి దాత్రి అని పేర్లు పెడతారు. ఫంక్షన్ అంతా అయ్యాక రూమ్లో ధీరజ్ అద్దం ముందు నిలబడి ఉంటే దివి అతని వెనక నుంచి హత్తుకుంటుంది. ధీరజ్ నవ్వుకొని తనని ముందుకు నిలబెట్టుకుని ఏంటి మేడం ఏదో డల్గా ఉన్నారు, ఏమైందని అడుగుతాడు. నేను డల్గా ఏమీ లేనని అంటుంది దివి. నీ గురించి నీకన్నా బాగా నాకే తెలుసు, నువ్వంత ఈజీగా నన్ను హత్తుకో, నీ మనసు బాగాలేకపోతే తప్ప, అందుకే అడుగుతున్నాను ఏమైందో చెప్పు అని ఆమె చెంప మీద చేయి వేసి అడిగాడు. దివి ఇంకా తన మనసులో ఉన్న చెప్పాలనుకుని ఏదో వెల్తిగా ఉంది బావా అని అంటుంది. దేనికి బేబీ అని మెల్లిగా అడుగుతాడు. అద్దు ఉంది కదా అని అంటుంది. ఉంది కదా, తనకేమైందని అంటాడు ధీరజ్. తనకేం కాలేదని అంది దివి. మరి ఏమైందని అడుగుతాడు ధీరజ్. అద్దు నెల తప్పిందని మెల్లిగా చెప్తుంది దివి. ధీరజ్ హ్యాపీగా ఫీల్ అవుతూ నిజమా, ఇంత సంతోషకరమైన విషయం అలా డల్గా చెప్తావే అని అడుగుతాడు. బావా తను అమ్మ అవబోతున్న విషయం నాకు కూడా హ్యాపీనే, కానీ తన అమ్మ అవబోతున్న విషయం అన్నయ్యకి చెప్పే వరకు కూడా ఎవరికి చెప్పొద్దని నాతో అన్నది. అందుకే నేను ఇంతవరకు ఎవరికీ చెప్పలేదని అంటుంది దివి. తను ఫస్ట్ బావతో చెప్పుకోవాలని అనుకుంటోంది, అందులో ఏముంది అని తను ఏం చెప్పాలనుకుంటుందో అర్థం కాక అడుగుతాడు ధీరజ్. తను చెప్పాలనుకున్నట్టు నేను కూడా నీకే చెప్పాలని అనుకున్నానని కళ్ళల్లో నీళ్లు తిరుగుతుంటే బాధగా చెప్తుంది. ధీరజ్కి అప్పుడు తన బాధ అర్థమై తన కన్నీళ్ళను తుడుస్తూ నువ్వు చెప్పకపోయినా ముందు నువ్వు కన్సీవ్ అయ్యావని నాకే కదా తెలుసు అని అంటాడు. కానీ నాకు ఆశ ఉంటుంది కదా బాబా, నా భర్తకి నేను తల్లి కాబోతున్నాను అని చెప్పి తన కళ్ళల్లో సంతోషం చూడాలని, అతని స్పందన చూడాలని అనిపిస్తుంది కదా అని అంటుంది దివి. బేబీ, నువ్వు కనిపించినప్పుడు నా కళ్ళల్లో కనిపించే మెరుపే నా సంతోషం. స్పెషల్గా నువ్వు నా కళ్ళల్లో ఆనందం చూడాలని అనుకోకు. ఎందుకంటే నువ్వు పక్కన ఉంటే నేను ఆటోమేటిక్గా ఆనందంగా ఉంటాను. నువ్వు అనవసరంగా ఫీల్ అవుతున్నావు, కానీ అక్కడ నువ్వు ఫీల్ అవ్వాల్సిన పని లేదని ఓదారుస్తూ అంటాడు. దివి ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. ధీరజ్ నవ్వుతూ, నీకంతగా కోరికగా ఉంటే చెప్పు, నేను మళ్ళీ తల్లిని చేయడం పెద్ద పని కాదులే. ఒక నెల జాగారం చేస్తే నువ్వు మళ్ళీ నెల తప్పుతావని అంటాడు. దివి సిగ్గుపడుతూనే అతని గుండెల మీద చిన్నగా కొట్టి, సిగ్గు లేకపోతే సరి, ఉన్న నలుగురు పిల్లలు చాలరా, ఇంకొకరిని దించుతానంటున్నావు అంటుంది. నాకు నీతో నలుగురేంటి, 40 మంది పిల్లలైనా పర్వాలేదని నవ్వుతూ అంటాడు ధీరజ్. నీకేంటి బాబు బానే అంటావు, కనాల్సింది నొప్పులు పడాల్సింది నేను కదా అని చిరుకోపంగా అంటుంది. నీకంత కష్టం అనిపిస్తే ఇప్పట్లోనే ప్రతిసారి నలుగురిని కను, అప్పుడు 10 సార్లకే 40 మంది అవుతారని నవ్వుతూ అంటాడు ధీరజ్. అది నోరా ఇంకేదైనా? సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావు. నీ నోట్లో నోరు పెడుతున్నాను కదా, నాకు బుద్ధి లేదంటుంది. అందులో అంత బుద్ధి లేని పని ఏముంది? భార్యాభర్తల మధ్య జరిగేదే కదా నేను చెప్తున్నాను అని. పైగా అది సృష్టి ధర్మం. అది అనుసరించి నువ్వు మళ్ళీ కన్సీవ్ అయితే నీ కోరికలను అవే తీరుతాయి. అందుకే మనం మళ్ళీ ఇంకొకరిని ప్లాన్ చేద్దామని నవ్వుతూ అంటాడు. ఓహ్, నీతో మాట్లాడితే నన్ను ఇలానే మాటల్లో పెట్టి ఇంకొకరికి కూడా ఓకే అనిపించేస్తావు. నాకు చాలా పనుందని చెప్పి అక్కడి నుంచి సిగ్గుపడుతూ వెళ్ళిపోతుంది. ధీరజ్ తను వెళ్ళిన వైపు చూస్తూ నవ్వుకుంటూ, అమ్మయ్య నీ మైండ్ మార్చాను. ఇప్పుడు నీ మైండ్ మొత్తం నేనన్న మాటల మీదనే ఉంటుంది. అలానే సిగ్గుపడుతుంటావని మనసులో అనుకుంటాడు. అద్విక్ అద్దం ముందు ఉన్న అద్దుని హత్తుకొని తన మెడవంపుల్లో ముద్దు పెడతాడు. అద్దు అద్దంలో అతని మొహాన్ని చూసి నవ్వుతూ ఉంటుంది. ఈ రోజంతా హ్యాపీగా గడిచింది కదా అని అంటాడు అద్విక్. అవును బావా అని అంటుంది అద్దు. పిల్లలు ఇంకా వాళ్ళ పేర్లు ముద్దుగా ఉన్నాయి కదా, ముఖ్యంగా ఆ పొట్టి బుడంకాయ పేరైతే చాలా బాగుంది కదా అని అంటాడు అద్విక్. అద్దు హా అని అంటుంది. వాళ్ళ పేర్ల గురించి అనుకోవడం కాదు, ఇప్పుడు నువ్వే పేరు పెట్టాల్సిన పరిస్థితి వచ్చిందని మనసులో ఆనందంగా అనుకుంటూ మెల్లిగా తన కడుపు మీద నిమురుకుంటుంది. నేను ఇంత మాట్లాడుతుంటే వన్ వర్డ్లో సమాధానం చెప్తావేంటని అడుగుతాడు అద్విక్. అద్దు అతని వైపు చూసి ఏం లేదని తలూపి అతన్ని విడిపించుకొని బెడ్ మీద సైడ్కి పడుకుంటుంది. అద్దు మనసులో అతనికి తాను కన్సీవ్ అయిన విషయం ఎలా చెప్పాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. అద్విక్ మెల్లిగా ఆమె పక్కకు చేరి ఆమె తలలో ఉన్న మల్లెల వాసన చూసి ఆమె చెంప మీద చెంప ఆనించి, మల్లెల వాసన మత్తెక్కిస్తోంది బంగారం అని అంటాడు. అద్దు సిగ్గుపడుతూ అతని వైపుకు తిరుగుతుంది. తనలా తిరగడమే ఆలస్యం గాఢంగా హత్తుకుంటాడు అద్విక్. బావ వదులు అని అతన్ని పక్కకు తోసింది. ఏమైంది బంగారం అని అద్దుని అయోమయంగా చూస్తూ అడుగుతాడు అద్విక్. నువ్వు కొన్ని రోజులు నన్ను ముట్టుకోకని అంటుంది. అదేంటి నన్ను దూరం పెట్టడానికి నీకు పీరియడ్స్ కూడా రాలేదు కదా అని అయోమయంగా అంటాడు. అవును పీరియడ్స్ రాలేదని అంటుంది. మరి ఇంకేంటి, ఏమైనా ప్రాబ్లం ఉందా అని అడుగుతాడు. అవును అని తలూపుతుంది అద్దు. కథ ఇంకా ఉంది.